Hi friends, how are you? Please subscribe my channel, please like my videos, please share my videos. Okay friends, భారతదేశ చరిత్రలో ఇప్పటికీ అప్పటికీ ఎప్పటికీ నిలిచిపోయి ఉండేలా ప్రపంచ ఏడు వింతల్లో ఒకటిగా భారతదేశ పేరు నిలబెట్టిన తాజ్మహల్ కట్టిన షాజహాన్ ముంతాజుల ముద్దుల కొడుకు ఔరంగాజేబు. షాజహాన్ నుంచి అధికారం చేజిచ్చుకోవడానికి తన తండ్రినే జైల్లో నిర్బంధించిన మొఘల చక్రవర్తి తన సొంత అన్నలను అధికారానికి అడ్డు వస్తున్నారని భావించి వారిని ఉరితీసి ఘోరంగా చంపిన ఘనుడు. సొంత కొడుకైన అక్బర్ స్వతంత్ర చక్రవర్తిగా ప్రకటించుకున్నప్పుడు అతనిని వేటాడి చంపడానికి ప్రయత్నించినప్పుడు అతని వేరే దేశం పారిపోవడంతో దేశ బహిష్కరణ శిక్ష విధించిన మొఘల రాజు ఔరంగాజేబు. అలాంటి వ్యక్తి పాలన గురించి, అలాంటి రాజైన ఔరంగాజేబు గురించి తెలుసుకుందాం. అంతేకాకుండా భారతదేశాన్ని పరిపాలించుదామనుకున్న ఔరంగాజేబు తిరిగి మళ్ళీ ఢిల్లీకి ఎందుకు రాలేదు, ఔరంగాజేబు సమాధిని ఎందుకు కూల్చాలని చూస్తున్నారు, దాని గురించి కూడా తెలుసుకుందాం. మొఘల్ సామ్రాజ్యాన్ని దాదాపు యాభై ఏళ్ల పాటు పాలించిన చక్రవర్తి ఔరంగాజేబు చరిత్రలో వివాదాస్పద వ్యక్తిగా పేరుంది. మొఘల సామ్రాజ్యం శక్తివంతమైన పాలకుల్లో చివరి చక్రవర్తిగా ఔరంగాజేబు పరిగణిస్తుంటారు. ఆయన పదహారు వందల యాభై ఐదు నుంచి పదిహేడు వందల ఏడు వరకు రాజ్యాన్ని పాలించారు. ఔరంగాజేబు తర్వాత మొఘల్ సామ్రాజ్యం క్రమంగా తన బలాన్ని కోల్పోవడం ప్రారంభించింది. ఔరంగాజేబు పాలనలో భారత్లోని రాజ్యాలు ఆయన కీలకంగా ఉండేవి. ఔరంగాజేబు సుదీర్ఘ పాలనలో తీసుకున్న కొన్ని నిర్ణయాలు ఆయనను వివాదాస్పద వ్యక్తిగా చరిత్రకెక్కించాయి. గుజరాత్లోని దోహద్లో మొఘలు యువరాజు షాజహాన్ ముంతాజ్ మహల్ దంపతులకు ఔరంగజేబు పదహారు వందల పద్దెనిమిది నవంబర్ మూడున జన్మించారు. అప్పటికి షాజహాన్ ఇంకా అధికారంలోకి రాలేదు. జహాంగీర్ పాలన కొనసాగుతుంది. షాజహాన్కు ఔరంగజేబు మూడో కుమారుడు. ఆయన కంటే ముందు షాజహాన్కి ఇద్దరు కుమారులు జన్మించారు. వారి పేర్లు దారా షికోహ్, షా షుజా. ఔరంగజేబు తర్వాత మరో కుమారుడు కూడా జన్మించారు. ఆయన పేరు మురాద్. షాజహాన్ తర్వాత సింహాసనం కోసం ఈ యువరాజుల మధ్య పోటీ చిన్న వయసులోనే ప్రారంభమైంది. కుటుంబంలోని అందరు పురుషులకు రాజకీయ అధికారంపై సమానంగా హక్కు ఉండడం అనే మధ్య ఆసియా ఆచారాన్ని మొఘలులు అనుసరించారు అని Aurangzeb the man and the myth పుస్తకంలో రచయిత ఆండ్రీ తెలిపారు. అయితే అక్బర్ పాలనలో ఈ వారసత్వం కొడుకులకు మాత్రమే పరిమితం చేశారు. అయితే షాజహాన్ తన పెద్ద కుమారుడు దారా చక్రవర్తి కావాలని కోరుకున్నారు. దీంతో పదహారు వందల ముప్పై మూడులో దారా వివాహం మొఘల చరిత్రలో ముందెన్నడూ లేనంత ఘనంగా నిర్వహించారు అని ఆండ్రీ పుస్తకం ప్రకారం దారాకు వివాహమైన కొన్ని నెలల తర్వాత జరిగిన ఒక సంఘటన ఔరంగాజేబు భవిష్యత్తుని మార్చివేసింది. ఒకసారి షాజహాన్ ఏనుగుల పోరాటాన్ని ఏర్పాటు చేశారు. రాజు తన యువరాజులతో కలిసి ఆ పోరాటాన్ని చూస్తున్నారు. ఆ సమయంలో ఒక ఏనుగు ఔరంగాజేబు వైపు తిరిగింది. దీంతో ఔరంగాజేబు తన ఈటతో దానిని అదుపు చేయడానికి ప్రయత్నించారు. ఆ ఏనుగుకు మరింత కోపం పెరిగి ఆయనపై దాడి చేయడానికి ఇంకా ప్రయత్నించింది. దీంతో ఔరంగాజేబు గుర్రం నుంచి పడిపోయారు. ఔరంగాజేబు సోదరుడు షా షుజా, రాజా జైసింగ్లు జోక్యం చేసుకుని ఏనుగును దారి మళ్లించారు. ఈ గందరగోళంలో దారా ఎక్కడా కనిపించదు. ఆ క్షణం నుంచి షాజహాన్ గారు నిర్ణయించుకున్నారు. అతని చూపు ఔరంగజేబుపై పడింది. పదహారు సంవత్సరాల వయసులోనే ఔరంగజేబును ప్రభుత్వ వ్యవహారాల్లో పాల్గొనేలా చేయడం ప్రారంభించారు షాజహాన్ గారు. పదహారు వందల ముప్పై ఐదు నుంచి పదహారు వందల యాభై ఏడు వరకు ఆయనకు అనేక యుద్ధాల్లో పాల్గొన్నారు. గుజరాత్, ముల్తాన్, దక్కన్ పాలనలో భాగమయ్యారు. ఈ కాలంలో ఢిల్లీ నుంచి వచ్చిన కొన్ని ఆదేశాలు ఔరంగాజేబు బలాన్ని తగ్గించే ఉద్దేశంతో ఉన్నాయని ఆండ్రీ తన పుస్తకంలో చెప్పారు. ఉదాహరణకు పదహారు వందల యాభైలలో దక్కన్ యుద్ధాలలో విజయం సమీపిస్తున్నప్పుడు యుద్ధాన్ని నిలిపేయాలని షాజహాన్ ఆదేశించారు. ఇది దారా సలహా మేరకు జరిగిందని తన పుస్తకంలో తెలిపారు. అయితే పదహారు వందల యాభై ఏడు సెప్టెంబర్లో షాజహాన్ ఆరోగ్యం క్షీణించడం మొదలైంది. ఆయన ఇక కోలుకోలేరని భావించి నలుగురు కొడుకుల్లో సింహాసనం కోసం పోటీ పడడం ప్రారంభమైంది. వరుస యుద్ధాల తర్వాత ఔరంగజేబు అన్నదమ్ముల మీద గెలిచి విజయం సాధించడంతో పదహారు వందల యాభై ఎనిమిది పదహారు వందల యాభై తొమ్మిదిలో రెండుసార్లు పట్టాభిషేకం జరిగింది. చాలామంది నుంచి విమర్శలు వచ్చినప్పటికీ ఔరంగ ఔరంగాజేబు దానిని పట్టించుకోలేదు. దాదాపు ఏడున్నర సంవత్సరాల తర్వాత ఆగ్రా ప్యాలెస్లో మరణించారు షాజహాన్. తిరుగుబాట్లను అణిచివేయడం, యుద్ధానికి దిగి సామ్రాజ్యాన్ని విస్తరించడం, సంస్కరణలతో ఔరంగాజేబు సుదీర్ఘ పాలన గడిచింది. ఔరంగాజేబు మొదట తన రాజ్యాన్ని ముప్పుగా భావించే వారిని దౌత్యం ద్వారా నియంత్రణలో తీసుకురావడానికి ప్రయత్నించేవారు. అది విఫలమైనప్పుడు సైనిక శక్తి ప్రయోగించేవారు. చాలా సందర్భాలలో క్రూరంగా వ్యవహరించడానికి ఔరంగాజేబు వెనకాడలేదని ఆండ్రీ తన పుస్తకంలో రాశారు. పదహారు వందల ఎనభై ఒకటిలో ఔరంగజేబు దక్కన్ వైపు కదలడం ప్రారంభించారు. అక్బర్ కాలంలో మొఘలులు దక్షిణాదిలోని కొన్ని విజయాలు సాధించినప్పటికీ ఆ ప్రాంతాన్ని పూర్తిగా నియంత్రణలోకి తెచ్చుకోవాలనుకున్నారు ఔరంగజేబు. అందువల్ల ఔరంగజేబు తన పాలనలో మిగిలిన కాలాన్ని దక్షిణ భారతదేశంలోనే గడపడం జరిగింది. పదహారు వందల ఎనభైలో బీజాపూర్, గోల్కొండలను స్వాధీనం చేసుకున్న తర్వాత తమిళనాడు వైపు వెళ్ళారు ఔరంగజేబు. తమిళనాడు ఉత్తర భాగంలో కొన్ని ప్రాంతాలను స్వాధీనం చేసుకున్నారు ఈ మొఘల్ చక్రవర్తి.
తన పాలన తొలి శతాబ్దంలో మునుపటి మొఘల్ చక్రవర్తుల పద్ధతులను అనుసరించిన ఔరంగాజేబు తర్వాత వాటి నుంచి కొంచెం దూరంగా జరగడం ప్రారంభించారు. హిందూ మతపరమైన ఆస్థాన ఆచారాలను ఆయన నిలిపివేశారు. సంగీతానికి మద్దతు ఇవ్వలేదు. ఆస్థాన చరిత్రకారుని తొలగించారు. పదహారు వందల అరవై తొమ్మిదిలో ప్రజలకు దర్శనమిచ్చే సాంప్రదాయానికి ఆయన విముఖత చూపారు. తన పుట్టినరోజున వెండి బంగారం దానం చేసే ఆచారాన్ని ఔరంగాజేబు నిలిపివేశారు. పదహారు వందల డెబ్బై తొమ్మిదిలో ఢిల్లీని విడిచిపెట్టిన ఔరంగాజేబు తిరిగి అక్కడికి వెళ్ళలేదు. పాలనలో తన బంధువులు పదవులు ఇచ్చినప్పటికీ వారి బాధ్యతలను సరిగా నిర్వహించకపోతే కనికరం చూపలేదు. ఔరంగాజేబు సాధారణ ప్రజలకు విధించే శిక్షల కంటే ఎక్కువ వేసేవారు. అయితే పదహారు వందల ఎనభై ఒకటిలో ఔరంగాజేబు కుమారుడు అక్బర్ తనను తాను చక్రవర్తిగా ప్రకటి ప్రకటించుకున్నారు. దీంతో కొడుకును దేశం నుంచి బహిష్కరించారు ఔరంగాజేబు. దీంతో అక్బర్ పర్షియాకు పారిపోయి అక్కడే మరణించారు. ఔరంగాజేబు తన శత్రువులతో చాలా క్రూరంగా ప్రవర్తించిన ఘటనలు కూడా ఉన్నాయి. అయితే అలాంటి శిక్షలను మతపరమైన కారణాల కంటే వారంతా మొఘల్ సామ్రాజ్య వ్యతిరేకులు కావడం కారణమని చరిత్రకారులు అభిప్రాయ అభిప్రాయపడుతున్నారు. అయితే ఔరంగాజేబు పాలనలో ముఖ్యమైన పదవుల్లో హిందువులు కూడా ఉండేవారు. ముఖ్యంగా షాజహాన్ పాలనలో ఆర్థిక మంత్రిగా ఉన్న రాజా రఘునాథ్ ఔరంగాజేబు రాజ్యంలో దివాన్గా కొనసాగారు. ఔరంగాజేబు తన రాజ్యంలో మద్యం, నల్లమందు, వ్యభిచారాన్ని నిషేధించారు. ఔరంగాజేబు రాజ్యంలో అనేక హిందూ, జైన దేవాలయాలు ఉండేవి. ఇస్లామిక్ చట్టం ఆధారంగా రక్షణ ఉండేది. ఒక ముస్లింగా ఆయన హిందూ దేవాలయం ధ్వంసం చేశారనేది సరైనది కాదని ఆండ్రీ తన పుస్తకంలో అభిప్రాయపడ్డారు. ఔరంగాజేబు చివరి సంవత్సరాల్లో యుద్ధాలతోనే గడిచిపోయాయి. మొఘల్ సామ్రాజ్యం భవిష్యత్తు గురించి కూడా ఆయన ఆందోళన చెందారు. చివరి సంవత్సరాల్లో ఔరంగాజేబు ముగ్గురు కుమారులు బ్రతికి ఉన్నప్పటికీ వారిలో ఎవరిని భవిష్యత్తు చక్రవర్తి హోదాకు అర్హులుగా ఆయన భావించలేదు. అయితే ఎన్నో యుద్ధాలతో అలసిపోయిన ఔరంగాజేబు పదిహేడు వందల ఏడు ప్రారంభంలో అహ్మద్నగరంలో వృద్ధాప్యంతో మరణించడం జరిగింది. మహారాష్ట్రలోని ఖుల్దాబాద్లో ఆయనను సాధారణ పద్ధతిలో ఖననం చేశారు. ఔరంగాజేబు మరణం తర్వాత ఆయన రెండో కుమారుడు అజం షా సింహాసనాన్ని అధిష్ఠించారు. కానీ సోదరుడు బహదూర్ షా వన్ చేతిలో అజం ఓడిపోయారు. దీంతో బహదూర్ షా తదుపరి మొఘల్ చక్రవర్తి అయ్యారు. అయితే ఔరంగాజేబు ముద్దుల కుమారుడైన అజం షా యుద్ధంలో ఓడిపోయిన తర్వాత అజం షా కత్తితో పొడుచుకొని ఆత్మహత్య చేసుకున్నారు. ఆ సమయానికే మొఘల్ సామ్రాజ్య పతనం ప్రారంభం కావడం మొదలైంది. బహదూర్ షా పదిహేడు వందల పన్నెండులో పదిహేడు వందల పన్నెండులో మరణించారు. తర్వాత మొఘల్ సామ్రాజ్యం పతనం వేగంగా జరగడం ప్రారంభమైంది. అయితే ఔరంగాజేబు ఢిల్లీని వదిలి మళ్ళీ తిరిగి మళ్ళీ తిరిగి ఢిల్లీకి రాలేకపోవడానికి గల కారణం ఔరంగాజేబు పదహారు వందల ఎనభైలో తన సైన్యం మొత్తాన్ని తీసుకుని దక్షిణ భారతం వైపు కవాతు చేశాడు. భారీ సైన్యం, ముగ్గురు కొడుకులు ఆయన వెంట నడిచారు. రచయిత ఆండ్రీ ఔరంగాజేబు జీవిత చరిత్ర ఔరంగాజేబు the man and మిత్లో గుడారాలతో సైన్యం ముందుకు కదలడం, అక్కడ మార్కెట్ చక్రవర్తి కరావన్, ఆయనతో పాటు అధికారులు, సేవకులు మొత్తం ముందుకు సాగడం చూడదగిన దృశ్యమని రాశారు. ఔరంగాజేబు పాత మొఘల్ చక్ర సంప్రదాయాన్ని అనుసరించేవారు. దాని ప్రకారం రాజధాని చక్రవర్తితో పాటే కదులుతుంది. అయితే ఔరంగాజేబు ఇతర మొఘల్ చక్రవర్తుల కంటే భిన్నం. ఎందుకంటే ఆయన దక్షిణాది వెళ్ళిన తర్వాత మళ్ళీ ఢిల్లీకి తిరిగి రాలేదు. ఆయన దక్షిణాదికి వెళ్ళిన తర్వాత ఢిల్లీ నిర్మానుష్యంగా మారిపోయింది. ఎర్ర కోటల గోడలపై దట్టమైన దుమ్ము పొర పేరకపోయింది. ఔరంగాజేబు తన జీవితంలోని చివరి మూడు దశాబ్దాలు దక్షిణ భారతదేశంలోనే గడిపారు. ఎన్నో యుద్ధాలు, రాజ్యాల ముట్టడికి నాయ నాయకత్వం వహించారు. ఔరంగాజేబు సైన్యంలోని హిందూ సైనికుడు భీమ్సేన్ సక్సేనా పర్షియన్ రాసిన తన ఆత్మకథ తారిఖ్ ఏ దిల్కుషాలో ఇలా రాశారు. ఈ ప్రజలు చాలా దురాశాపరులు, నేను గమనించాను. జీవితంలో ఏ లోటు లేని ఔరంగాజేబు అలంగిరి లాంటి రాజుకి కోటలను జయించడంపై ఆసక్తి, కొన్ని రాళ్లను స్వాధీనం చేసుకోవాలనే కోరిక ఆయనలో ఎక్కువగా ఉండేది. ఆయన దానికోసం పరిగెడుతున్నాడని రాశారు. ఔరంగాజేబు పాలనలో చివరి దశ ఆయనకి అత్యంత సంతోషాన్ని ఇవ్వలేకపోయింది. భారత్ను ఎదురు లేకుండా పరిపించాలన్న పరిపాలించాలన్న తన కోరిక నెరవేరలే కనిపించడం లేదని ఆయన భావించారు. చరిత్రకారుడు యదునాథ్ సర్కార్ తన పుస్తకంలో the short హిస్టరీ ఆఫ్ ఔరంగజేబులో ఇలా రాశారు. ఔరంగాజేబు వృద్ధాప్యంలో ఒంటరితనానికి గురి అయ్యారు. ఆయన సన్నిహితులందరూ ఒకరి తర్వాత మరొకరు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. తన సహచరుడైన మంత్రి ఆసాద్ ఖాన్ మాత్రమే బ్రతికి ఉన్నాడు. తన సభను పరీక్షించి చూసినప్పుడు పిరికితనం, అసూయ, ఇతరులను దూషించే భావాలున్న యువ సభికులే కనిపించారు. పద్దెనిమిదవ శతాబ్దంలో ప్రారంభంలో రాసిన ఒక లేఖలో కాందహార్ను జయించలేకపోయాడంటే ఔరంగాజేబు తన రెండో కుమారుని విమర్శించడం జరిగింది. ఔరంగాజేబు మరణించే సమయానికే ఆయన కుమారుల్లో ముగ్గురు బతికే ఉన్నారు. మరో ఇద్దరు కుమారులు అంతకుముందే చనిపోయారు. వారిలో ఎవరికీ భారతదేశానికి చక్రవర్తి అయ్యేంత బలం, సామర్థ్యం లేవని ఔరంగాజేబు గుర్తించడం జరిగింది. పద్దెనిమిదవ శతాబ్దం ప్రారంభంలో రాసిన ఒక లేఖలో కాందహార్ను జయించలేకపోయాడంటే ఔరంగాజేబు తన రెండో కుమారుడు యువయజ్ఞంను విమర్శించారు. ఔరంగాజేబు రాసిన ఈ లేఖ రుకయాయాతే అలంగిరి సంకలనంలో ఉంది. అందులో ఆయన పనికిరాని కొడుకు కంటే కూతురు ఉండడం మంచిదని ఆయన రాశారు. ఆయన తన కొడుకును తిడుతూ ఇలా తన లేఖను ముగించారు. నీ ప్రత్యర్థులకు దేవుడికి నీ మొహం ఎలా చూపిస్తావు? అయితే తన కుమారుడు తన వారసులు కాలేకపోవడానికి తానే కారణమని ఔరంగాజేబు గ్రహించలేకపోయాడు.
చరిత్రకారుడు మునీష్ షారూకి తన the Princes of the Mughal Empire పుస్తకంలో యువరాజుల వ్యక్తిగత జీవితాల్లో జోక్యం చేసుకోవడం ద్వారా ఔరంగాజేబు వారిని స్వయం ప్రత్యుత్పత్తిని దెబ్బతీశారని రాశారు. పదిహేడు వందల నాటికి ఔరంగాజేబు తన కుమారుల కంటే మనవళ్లకు ప్రాధాన్యం ఇవ్వడం ప్రారంభించారని ఆండ్రీ రాశారు. ఇది ఆయన స్థానాన్ని మరింత బలహ బలహీనపరిచింది. ఔరంగాజేబు కొన్నిసార్లు తన కుమారుల కంటే తన మంత్రివర్గాన్ని ఎక్కువగా నమ్మేవారు. దీనికి పెద్ద ఉదాహరణ ఏంటంటే ముఖ్యమంత్రి ఆసాద్ ఖాన్, సైన్యాధ్యక్షుడు జుల్ఫికార్ ఖాన్ ఆయన చిన్న కుమారుడు కాంబక్షిని నిర్బంధించడం ఆయన రాశారు. కాంబక్ష చేసిన తప్పేంటంటే ఔరంగాజేబు అనుమతి లేకుండా మరాఠా రాజ రాజంతో సంబంధాలు ఏర్పరచుకోవడానికి ప్రయత్నించడం. అయితే ఔరంగజేబుకు వృద్ధాప్యం మీద పడుతుంది. ఔరంగాజేబు జీవితం అంధకారంగా మారుతుంది. ఆయన కోడలు జహన్జేబ్ బోనే పదిహేడు వందల ఐదు మార్చిలో గుజరాత్లో మరణించారు. రెబలైన తన కుమారుడు అక్బర్ పదిహేడు వందల నాలుగులో ఇరాన్లో చనిపోయారు. అంతకుముందు పదిహేడు వందల రెండులో కవయిత్రి అయిన ఆయన కుమార్తె కూడా మరణించారు. ఆ తర్వాత ఔరంగాజేబు తోబుట్టువులతో బతుకున్న ఒకే ఒక్కడు గౌహర్ ఆరా కూడా మరణించారు. దీంతో ఔరంగాజేబు దిగ్భ్రాంతికి గురయ్యారు. షాజహాన్ పిల్లల్లో అతను నేను మాత్రమే బతుకున్నామని ఆయన చెప్పారు. ఔరంగాజేబు కష్టాలతో ఇక్కడితో ఆగలేదు. పదిహేడు వందల ఆరులో ఆయన కుమార్తె మొహర్ ఉన్సా, అల్లుడు ఇజిక్ బక్లే కూడా ఢిల్లీలో మరణించడం జరిగింది. ఔరంగాజేబు మరణానికి కొద్ది రోజుల ముందు ఆయన మనవడు అఖ్తర్ కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టారు. ఆయన మనవల్లో మరో ఇద్దరు మరణించారు. అయితే ఔరంగజేబుకు మరింత వేదనకు గురి అవుతారని ఆయన మంత్రివర్గం ఆయనకి ఈ విషయాన్ని తెలియనివ్వలేదు. అంతేకాకుండా ఆ సమయంలో దక్షిణాదిలో విజృంభిస్తున్న కరువు కూడా ఔరంగాజేబు కష్టాలను పెంచింది. ఔరంగాజేబు కాలంలో భారతం సందర్శించి ఇటలీ యాత్రికుడు నికోలావు మనిచి తన స్టోరియా పుస్తకంలో ఇలా రాశారు. పదిహేడు వందల రెండు పదిహేడు వందల నాలుగు మధ్య కాలంలో దక్షిణాదిలో వర్షాలు పడలేదు. పైగా ప్లేగు వ్యాధి కూడా వ్యాపించింది. చనిపోయిన వారిని పశువుల్లా పాతిపెట్టారు. పాతిపెట్టే ముందు డబ్బులు ఏమైనా ఉన్నాయేమో వారిని దుస్తులు వెతికారు. దుర్వాసన కారణంగా నాకు చాలాసార్లు వాంతి వచ్చినట్లు అనిపించేది. పదిహేడు వందల ఏడు మార్చి మూడున ఔరంగాజేబు తన పడక గది నుంచి బయటికి వచ్చారు. ఔరంగాజేబు ఉదయాన్నే ప్రార్థన చేశాక నెమ్మదిగా ఆయన స్పృహ కోల్పోవడం మొదలైంది. శ్వాస తీసుకోవడం కూడా కష్టంగా మారింది. అయితే ఆయన శరీరం బలీయంగా బలహీనంగా ఉన్నప్పటికీ ఆయన వేళ్ళ మధ్యనున్న పూసలు మాత్రం కిందికి పడిపోలేదు. తన చివరి రోజు శుక్రం కావాలని ఆయన కోరుకునేవారు. ఆ కోరిక కూడా నెరవేరింది. తన మృతదేహాన్ని శవపేటిక లేకుండా ఇక్కడ సమీపంలో ఏదో ఒక ప్రదేశంలో ఖననం చేయాలని చనిపోయే ముందు ఔరంగాజేబు కోరుకున్నారు. ఔరంగాజేబు మరణించిన రెండు రోజుల తర్వాత ఆయన కుమారుడు అజం ఇక్కడికి వచ్చారు. తన సోదరి జీనత్తో సంతాప సంతాపం తెలిపి ఆమెను ఓదార్చిన తర్వాత తన తండ్రి మృతదేహాన్ని కొంత దూరం తీసుకువెళ్లారు. ఆ తర్వాత ఔరంగాజేబు మృతదేహాన్ని దౌలతాబాద్ సమీపంలో కుల్తాబాద్లో ఉన్న తమ మతగురువు పక్కనే ఖననం చేయడం జరిగింది. ఔరంగాజేబు ఎనభై తొమ్మిది ఏళ్ళు జీవించారు. అయితే ఔరంగజేబుది అద్భుతమైన జ్ఞాపకశక్తి. ఒక్కసారి చూస్తే ఎవరిని మర్చిపోయేవారు కాదు. అంతేకాకుండా మాట్లాడే ప్రతి మాటను గుర్తుంచుకుంటారు. తన చివరి రోజులో ఒక చెవికి వినికిడి సమస్య, కుడికాలులోనూ కాస్త ఇబ్బంది తలెత్తింది. మరోవైపు ఔరంగాజేబు సమాధిని కూల్చివేయాలని అనేక మంది నిరసనలు చేపట్టడంతో పాటు మెమోరాండాలను సమర్పించడం, అంతేకాకుండా మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఇచ్చిన మెమోరాండంలో పలు అంశాలను ప్రస్తావించింది. మత మార్పిడికి నిరాకరించారన్న నెపంతో సిక్కు గురువు గురు గోవింద్ సింగ్ను ఇద్దరు తనయులను ఔరంగాజేబు హత్య చేశారని, మరాఠా యోధుడు ఛత్రపతి సంభాజీ మహారాజుని హింసించి చంపడం, పలు ఆలయాలను ధ్వంసం చేశారని వినతిపత్రంలో పేర్కొన్నారు. అందువల్ల ఔరంగాజేబు స్మారక చిహ్నం ఏదైనా బాధ బానిసత్వానికి చిహ్నమని, అందుకే ఆ సమాధిని పూర్తిగా కూల్చివేయాలని కోరారు. యుద్ధంలో ఓడిపోయిన అజం షా తన సోదరుడు షా ఆలం చేతికి చిక్కక ముందే తన కత్తితో పొడుచుకొని ఆత్మహత్య చేసుకున్నారు. ఔరంగాజేబు మరణించిన ఐదేళ్ల తర్వాత పదిహేడు వందల పన్నెండులో షా ఆలం కూడా మరణించారు. పదిహేడు వందల పన్నెండుకు ముందు పదిహేను వందల నూట యాభై ఏళ్లలో కేవలం నలుగురు మొఘల్ చక్రవర్తులు మాత్రమే దేశాన్ని పరిపాలించారు. కానీ పదిహేడు వందల పన్నెండు నుంచి పదిహేడు వందల పంతొమ్మిది వరకు ఏడేళ్లలో నలుగురు మొఘల్ చక్రవర్తులు ఒకరి తర్వాత ఒకరు సింహాసనంపై కూర్చున్నారు. క్రమంగా మొఘల రాజవంశం ప్రభావం ప్రభావం క్షీణించడం మొదలైంది. ఔరంగజేబును విజయాలు వరించినప్పటికీ ఆయన రాజకీయంగా విజయవంతం కాని రాజు అని, ఆయన తర్వాత మొఘల్ సామ్రాజ్యం పతనం కావడానికి ఆయన వ్యక్తిత్వం మాత్రమే కారణమని, ఆయన కారణంగానే మొఘలులు పతనమయ్యారని చెప్పడం కూడా బహుశా సరికాదు. అయితే ఈ మతాన్ని ఆపడానికి ఆయన ఏమీ చేయడం లేదని అది నిజం. Okay friends, please subscribe my channel, please like my videos.